యేసుక్రీస్తు నామములో రోగముల నుంచి విడుదల కలుగునుగాక, బంధకాల నుంచి విడుదల కలుగునుగాక, సమస్య నుంచి విడుదల కలుగునుగాక. యేసయ్య కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. యేసయ్య కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబంలో యేసయ్య తోడై ఉండునుగాక. యేసయ్య సన్నిధి ఉండునుగాక. యేసు రక్తంలో ప్రతి పాపము క్షమించబడునుగాక. వారి పాపాలన్నీ క్షమించబడునుగాక. యేసు రక్తములో కడగబడుదురుగాక. ఈ రోజు నుంచి GRACE TEMPLE సంఘములో సభ్యులుగా రక్షించబడుదురుగాక యేసుక్రీస్తు నామములో. ఉంచండి. పిల్లల మీద మీ కృప ఉంచండి, పరిశుద్ధపరచండి. పిల్లల మీద మీ అభిషేకం ఉంచండి నాయన. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామములో ప్రభువా, ఈ రోజు నుంచి వారిని మీ పరిశుద్ధ రక్తములో కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి తండ్రినైనా వీరు నమ్మకంగా ఉండే భాగ్యం దయచేయండి. ఇంటిలో ఏ దోషము లేకుండా, ఏ కీడు లేకుండా, ఏ గాలి రాకుండా, ఏ శక్తులు రాకుండా, ఏ చికాకు లేకుండా భార్యాభర్తలు ప్రేమతో కుటుంబ సమేతంగా ఒకరికొకరు ప్రేమ కలిగి తండ్రి అయినా మంచి ఆదర్శమైన కుటుంబముగా ఆశీర్వదించండి నాయన. మీరు తోడుగా ఉండండి నాయన, ఆశీర్వదించండి యేసయ్య. ఈరోజు వారిని నీ శుద్ధ జలముతో ఈ నూనెను ఈ నీళ్లను ప్రభ పరిశుద్ధపరచండి. వారి మీద ఉన్న ప్రతి పాపము, ప్రతి మలినము, ప్రతి అపవిత్రత, ప్రతి శాపము, ప్రతి రోగము తొలగించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు నామములో ఈ రోజు నుంచి దేవుడు మిమ్మల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మీ ఇంటిలో సమాధానం, శాంతి, రక్షణ దయచేసి మీ కుటుంబములో దేవుడు సమృద్ధిగా దీవించి, ఆర్థికంగా ఆశీర్వదించి, ఆరోగ్యపరంగా ఆశీర్వదించి, అన్ని విషయాల్లో యేసయ్య మిమ్మల్ని సమృద్ధిగా దీవించి మిమ్మల్ని కాపాడి ఆశీర్వదించునుగాక.